హాయ్, హలో, నమస్తే. నేను మీ P S. Welcome to P S విద్యా సాధన. గణేష చతుర్థి సందర్భంగా కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. మరియు గణేశుడు పుట్టింది ఎలాగో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వినాయక చవితి భారతదేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా కొన్ని దేశాల్లో నిర్వహించే గొప్ప వేడుకల్లో వినాయక చవితి ఒకటి. ఇది భాద్రపద మాసం శుక్లపక్షం చవితి నాడు ఈ పండుగ ఏటా రావడం జరుగుతూ ఉంటుంది. మరి భారతదేశంలో జరుపుకునే ముఖ్యమైన పండుగలలో వినాయక చవితి, వినాయక పుట్టినరోజు అయిన వినాయక చవితి జరుపుకోవడం జరుగుతుంది. దీన్నే వినాయక చతుర్థి లేదా గణేష చతుర్థి అని కూడా అంటారు. ఈ పండుగను భాద్రపద మాసం శుక్లపక్షం చతుర్థి నాడు వస్తుంది. వినాయకుని పుట్టుకకు ఒక కథ ఉంది. పూర్వం గజరాసుడు అనే రాక్షసుడు ఉండేవాడు. దేవతల కొరకు పరమశివుడు గజరాసుడిని సంహరించి కైలాసానికి తిరిగి వస్తాడు. పార్వతీదేవి ఈ శుభవార్త శివుని వచ్చేలోగా స్నానం చేయాలని, తను స్నానం చేసేటప్పుడు గుమ్మం దగ్గర కాపలా ఎవరైనా ఉంచాలనుకుంది. వెంటనే నలుగు పిండితో బాలుని బొమ్మ చేసి దానికి జీవం పోసింది. ఆ బాలుడెంతో ముద్దుగా ఉన్నాడు. ఆ బాలుని ఎత్తుకొని పార్వతి కాసేపు ముద్దాడింది. పుత్ర, నేను స్నానం చేయడానికి వెళ్తున్నాను, ఎవరిని లోపలికి రానివ్వకుండా కాపలా ఉండు అని పార్వతీదేవి వెళ్ళి చెప్పి వెళ్ళింది. ఆ చిన్ని బాలుడు కాపలా కాస్తూ గుమ్మం దగ్గర నిల్చున్నాడు. ఇంతలో పరమశివుడు వచ్చాడు. లోపలికి వెళ్ళబోతున్న పరమశివుణ్ణి ఆ బాలుడు అడ్డుకున్నాడు. తనను లోపలికి వెళ్ళనీయకుండా మొండిగా అడ్డుకుంటున్న ఆ బాలుని శివుడు తల నరికేశాడు. పార్వతీదేవి వచ్చి జరిగిన ఘోరాన్ని చూసి బోరుమని ఏడ్చింది. అసలు విషయం తెలుసు శివుడు ప్రమదగణాలను తెచ్చి ఏనుగు తలను బాలునికి మొండెనికి అతికించాడు. తిరిగి ప్రాణం పోశాడు. శివపార్వతులు ఆ బాలుని గణేశుడు అని పేరు పెట్టాడు. అల్లరి ముద్దులుగా పెంచుకున్న గణేశుడు తన వాహనమైన అనిందుడు అనే ఎలుకను వాహనంగా ఎంచుకొని కైలాసమంతా ఆనందంగా తిరుగుతున్నాడు. కొంతకాలం ఇలా సాగుతున్న తర్వాత శివపార్వతులకు మరో కుమారుడైన కుమారస్వామి జన్మించాడు. కుమారస్వామి తన పెద్ద వాహనమైనటువంటి నెమలి వాహనంగా చేసుకొని తిరుగుతున్నాడు. ఒకరోజు దేవతలంతా పరమశివుని దగ్గరికి వచ్చారు. మాకు ఒక నాయకుడు అవసరం, సూచించండి అని పరమశివుణ్ణి కోరారు. తన కుమారులో ఒకరిని ఎంపిక చేయాలని పరమశివుడు అనుకున్నాడు. అందుకోసం వారిద్దరికి ఒక పరీక్ష పెట్టాడు. అందులో గెలిచిన వారు మానవుల సమస్యను పరిష్కరించే గణనాయకుడు అవుతాడని. తండ్రి మాటలు పూర్తి కాకముందే కుమారస్వామి ఆతృతతో తన వాహనం ఎక్కాడు. ఆకాశంలో ఎగిరిపోయాడు. ఎలుక వాహనం కలిగిన తన కుమారస్వామితో ఎలా పోటీ పడాలో తెలియక అర్థంగా గణేశుడు ఆలోచనలో పడ్డాడు. గణేశుడి ఒక ఉపాయం తట్టింది. వెంటనే నారాయణ జపం చేస్తూ శివపార్వతుల చుట్టూ భక్తితో మూడు మూడు సార్లు ప్రదక్షిణ చేశాడు. అంతే, ముల్లోకాలు ఉన్న మూడు కోట్ల యాభై లక్షల నదుల్లో స్నానం చేసిన ఫలితం వచ్చింది. మెరుపు వేగంతో వెళ్ళిన కుమారస్వామి అలసిపోయి సొమ్మసిల్లి కైలాసానికి చేరుకున్నాడు. గణేశుడు అప్పటికే అక్కడ ఉండటం చూసి కుమారస్వామి అవాకయ్యాడు. నిజం తెలుసుకున్న కుమారస్వామి, సోదరా, నేను మీ శక్తులను నేను గ్రహించలేకపోయాను. సమస్యలను పరిష్కరించి విఘ్నరాజు కా కాదగిన అర్హత కలవాడి నీవే అని గణేశుడిని కౌగిలించుకున్నాడు. ఇలా వినాయకుడు గణనాయకుడు అయ్యాడు. ఆ రోజే చతుర్థిగా ప్రసిద్ధి చెందింది. ఇది ఇది కూడా భద్రపద మాసంలో శుక్లపక్షం చతుర్థి నాడే జరిగింది. అందుకే మన దేశంలో అందరూ వినాయక చవితి పండుగను ఎంతో విశేషంగా చతుర్థి రోజున మట్టితో చేసిన వినాయకుడిని పూజలు చేయడం ఆచారం అయింది. వినాయక చవితి
వినాయక చవితి రోజున పూలతో పాటు ప్రత్యేకంగా ఇరవై ఒక్క రకాల ఆకులతో పూజ చేస్తారు. వినాయకునికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, లడ్డూలు, కుడుములు, పండ్లు నైవేద్యంగా సమర్పిస్తారు. గణపతి నవరాత్రుల్లో వేడుకలు గొప్పగా చేస్తారు. తర్వాత వినాయక విగ్రహాలను ఘనంగా ఊరేగిస్తారు. దగ్గరలో ఉన్న సముద్రం లేదా నది, చెరువు లేదా బావిలో నిమజ్జనం చేసి పండుగను ఎంతో వైభవంగా చేసుకుంటారు. వినాయక చవితి సందర్భంగా మన రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో కూడా గణపతి ఉత్సవాలు భారీ ఎత్తున వేడుకగా జరుపుతారు. ఖైరతాబాద్లో ఏర్పాటు చేసే విగ్రహం భారీగా ఉంటుంది. తొమ్మిది రోజులు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. వేలాది మంది పాల్గొంటారు. హైదరాబాదు నగరం విభిన్న మతాలకు, విభిన్న సంస్కృతులకు ముఖ్యమైన కూడలి. హిందువులు జరుపుకునే వినాయక వినాయక చవితి సందర్భంలో ముస్లిం సోదరులు కూడా పాలు పంచుకుంటారు. నిమజ్జనం నిమజ్జనంలో మంచినీరు అందించడం, చెలువలు పందిళ్ళు వేయడం నిర్వహణ ముస్లిం సోదరులు సహాయ సహకారాలు మరువనివి. మరి అదేవిధంగా రంజాన్ మాసంలో ముస్లింలు జరుపుకునే ఉత్సవాల్లో కూడా హిందువులు కూడా పాల్గొంటా పాల్గొంటారు. ఇలా మనం జరుపుకునే పండుగలు జాతీయ సమైక్యత అద్దం పడుతుంది. మరి ఈ సంవత్సరం ఖైరతాబాద్లో ఏర్పాటు చేసిన గణేశుని విగ్రహాన్ని చూసుకున్నట్లయితే ఏడు తలలు, పద్నాలుగు చేతులతో ఎంతో ఎత్తైన భారీ విగ్రహాన్ని మనం చూడవచ్చు. ఏటా ఈ విగ్రహం ఖైరతాబాద్లోని ఈ విగ్రహం ప్రతి ఒక్క సంవత్సరం ప్రతి ఒక్క ప్రత్యేకతను కలిగి ఉండటం విషయం. మరి ఈ విధంగా వినాయక చవితి సందర్భంగా ఖైరతాబాద్లోని వినాయకుడిని చూడవచ్చు. ఇవి గణేష చతుర్థికి సంబంధించిన కొన్ని విషయాలు మరియు గణేశుని యొక్క ముఖ్యమైన ఆసక్తికరమైన విషయాలు. Thank you, thank you so much.